BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాలతో బాకరాపేట ఇమ్రాన్ బాషా ఆధ్వర్యంలో ఎర్రవారిపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో నాటుసారా స్థావరాలపై అధునాతన డ్రోన్తో దాడులు చేశారు. రహస్యంగా చెట్టు తొర్రలో ఉన్న నాటుసారాని అధునాతన డ్రోన్ కెమెరా పసిగట్టిందన్నారు. ఎర్రవారిపాలెం మండలంలోని వేములవాడ గ్రామం తలకోన వాటర్ కెనాల్ సమీపంలో గట్టు చుప్పు కాకుండా చెట్టు తొర్రలో ఉన్న తొమ్మిది లీటర్ల నాటు సారాను పోలీస్ సిబ్బంది పట్టుకున్నారు. చెట్టు త్వరలో పెట్టిన ఇంకా ఎక్కడ దాచిపెట్టినా తిరుపతి జిల్లాలోని మా అధునాతన డ్రోన్ కెమెరాతో పట్టుకుంటామని ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. డ్రోన్ కెమెరా సిగ్నల్ ఇచ్చిన వెంటనే స్థానిక పోలీసులు, స్పెషల్ పార్టీ పోలీసులు రంగంలోకి దిగారు. దీంతో నాటుసారా కాసి ఇద్దరు రహస్యంగా తప్పించుకు పారిపోతున్న వేముల హనుమంతు, ఎస్ మునస్వామిని పోలీస్ సిబ్బంది రౌండప్ చేసి పోలీస్ సిబ్బంది పట్టుకున్నారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై డ్రోన్ కెమెరానే డేగ కళ్ళుతో గాలించి కటకటాలతో పెట్టిస్తుందని జిల్లా ఎస్పీ అన్నారు.